మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
Global Star రామ్ చరణ్ తన కొత్త వింటేజ్ లుక్తో అభిమానులను ఆశ్చర్యపరిచారు. ఇటీవల ఒక ఈవెంట్లో కనిపించిన ఆయన మగధీరను గుర్తుచేసే లుక్ ఇప్పుడు వైరల్గా మారింది. పెద్ది సినిమా కోసం ఇదే లుక్ని ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలోకి Mega Star Chiranjeevi వారసుడిగా అడుగుపెట్టి మొదటి సినిమాతో ఇబ్బందులు ఎదుర్కొన్నా రెండవ సినిమాతోనే స్టార్ హీరోగా పేరు సొంతం చేసుకున్నారు రామ్ చరణ్. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన Magadheera సినిమాతో ఓవర్ నైట్లోనే స్టార్ హీరో అయిపోయారు. ఆ తర్వాత ఆచితూచి అడుగులు వేస్తూ, కథలో జాగ్రత్తలు తీసుకుంటూ, బాడీ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ, నటనలో తనను తాను ఇంప్రూవ్ చేసుకుని నేడు గ్లోబల్ స్టార్గా పేరు సొంతం చేసుకున్నారు. మళ్లీ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఆర్ఆర్ఆర్ చిత్రంతో ఏకంగా గ్లోబల్ స్టార్గా పేరు సొంతం చేసుకున్న ఈయన ప్రస్తుతం బుచ్చిబాబు సనా దర్శకత్వంలో పెద్ది సినిమా చేస్తున్నారు. వచ్చే ఏడాది రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా మార్చి ఇరవై ఏడో తేదీన ఈ సినిమా విడుదల కాబోతోంది. ఇందులో రామ్ చరణ్కి జోడిగా ప్రముఖ బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తోంది. ఇదిలా ఉండగా గత కొంతకాలంగా ఈ సినిమాలో తన లుక్ రివీల్ చేయకుండా మెయింటైన్ చేస్తున్న రామ్ చరణ్ సడన్గా కెమెరా కంటికి చిక్కాడు. ఇందులో ఆయన లుక్ చూసి అభిమానులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, రామ్ చరణ్ కొత్త లుక్ వింటేజ్ లుక్ను తలపిస్తోంది అని, పైగా ఆ సినిమాను గుర్తు చేస్తోంది అంటూ కూడా కామెంట్లు చేస్తూ ఉండడం గమనార్హం. అసలు విషయంలోకి వెళ్తే, ఇటీవల ఒక ఈవెంట్లో పాల్గొన్న రామ్ చరణ్కి సంబంధించిన లుక్ కాస్త బయటపడింది. అందులో ఆయన Magadheera సినిమాలో ఎలా అయితే జుట్టు ముడిపెట్టుకుని కనిపించారో, అచ్చం ఇప్పుడు అదే లుక్లో కనిపించేసరికి అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ముఖ్యంగా ఈ లుక్ రామ్ చరణ్కు బాగా కలిసివచ్చింది. ఇదే లుక్ను ఇప్పుడు పెద్ది సినిమాలో కూడా బుచ్చిబాబు ప్లాన్ చేశాడని సమాచారం. ఏది ఏమైనా రామ్ చరణ్ లుక్ మాత్రం మాస్ లవర్స్ని విపరీతంగా ఆకట్టుకుంటోందని చెప్పడంలో సందేహం లేదు. మరి భారీ అంచనాల మధ్య వచ్చే ఏడాది ప్రేక్షకులు ముందుకు రాబోతున్న ఈ సినిమా రామ్ చరణ్కు ఎలాంటి సక్సెస్ అందిస్తుందో చూడాలి. పెద్ది సినిమా విషయానికి వస్తే, తెలుగు భాష స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ పెద్ది చిత్రాన్ని వృద్ధి సినిమాస్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై వెంకట సతీష్, కిలారు ఈశాంత్ సక్సేనా నిర్మిస్తున్నారు. రామ్ చరణ్ హీరోగా నటిస్తూ ఉండగా శివరాజ్ కుమార్, Janhvi Kapoor, దివ్యేందు శర్మ, జగపతిబాబు తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆస్కార్ గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తూ ఉండగా రత్నవేలు సినిమాటోగ్రఫీగా పనిచేస్తున్నారు.
సుమారుగా మూడు వందల కోట్ల బడ్జెట్తో రాబోతున్న ఈ చిత్రం నుండి ఇప్పటికే పోస్టర్ షాట్ వీడియో రిలీజ్ అవ్వగా రెండు కూడా సినిమాపై అంచనాలు పెంచేశాయి. ఇప్పుడు రామ్ చరణ్ లుక్ కూడా బయటపడడంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయని చెప్పవచ్చు. ఈస్ట్ యాక్షన్ అడ్వెంచర్ కాదు, లేడీ ఓరియంటెడ్. భలే ప్లాన్ చేస్తున్నారే. పద్దెనిమిది నుండి ఏడు రెండు వేల ఇరవై ఐదు రామ్ చరణ్ కొత్త లుక్ పెద్ది సినిమాపై భారీ అంచనాలను పెంచింది. ఈ వింటేజ్ అవతారం మాస్ లవర్స్ని ఎంతగానో ఆకట్టుకుంటోంది. సినిమా విడుదలకు ఇంకా సమయం ఉన్నాయి లుక్తోనే చర్చ మొదలైంది.